om srimatre namaha. అందరికీ magha pournami శుభాకాంక్షలు. ఇవాళ magha pournami. ఈ మాఘ పౌర్ణమినే అందరూ మహామాఘి అని కూడా అంటారు. ఇది అన్ని పౌర్ణమిలోకెల్లా ఎంతో విశిష్టమైనది, మరెంతో ప్రత్యేకమైనది. ఈ magha pournami రోజు చాలామంది సముద్ర స్నానం చేస్తుంటారు. సముద్రం చేరువలేకపోతే నదీ స్నానం చేస్తుంటారు. అలాగే దానాలు కూడా విరివిగా చేస్తుంటారు. మరీ ముఖ్యంగా ప్రత్యేకమైన పూజలు మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉంటారు హిందువుల్లో చాలామంది. అలాగే మా ఇంట్లో కూడా ఇవాళ ప్రత్యేకమైన పూజ చేయడం జరిగింది. మీరు గమనిస్తున్నారు కదండి, ఇది మా పూజా గది. మా ఆవిడ ఇంత చక్కగా అలంకరిస్తారు ఎంతో భక్తి శ్రద్ధలతో. మీరు గమనిస్తున్నారు కదా, అమ్మవారికి రకరకాల ధూపదీప నైవేద్యాలు, పళ్ళు, పలహారాలు అన్నీ సమర్పించి పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మేము ప్రతి ఏటా magha pournami విశేషంగా ఇలా పూజ జరుపుకుంటాం. ఎందుకు అంటే అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఎందుకు అంటే ప్రతి వాళ్ళు బంధుమిత్రులందరూ బాగుండాలి, అందరినీ చల్లగా చూడు తండ్రి అని అమ్మవారికి అయ్యవార్లకు. ఎందుకు అంటే ఈ magha pournami ఈరోజు శివకేశవులు ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైనది. ఇక అమ్మవారు లలితాదేవి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, మా ఇంటి దేవత ఎల్లమ్మ తల్లి కావచ్చు, బెజవాడ దుర్గమ్మ, వరలక్ష్మీదేవి, రమాసహిత సత్యనారాయణ, సకల దేవతలు, శివకేశవులు అందరూ కొలువై ఉన్న మా పూజాగదిని చక్కగా ప్రత్యేకంగా అలంకరించి ఇలా పూజ చెయ్యడం అనేది మా ఇంట్లో ప్రతి ఏడు జరుగుతూ ఉంటుంది. నేను ఇలాగా వీడియో తీసి మన sahitya TV ప్రేక్షకుల కోసం అందరికీ మంచి జరగాలి, అందరికీ అమ్మవార్ల అయ్యవార్ల శుభాశీస్సులు కలగాలి, వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేరాలని చెప్పేసి మేము పూజ చేయడం జరుగుతుంది. గమనిస్తున్నారు కదా, చాలామందికి sahitya TV ప్రేక్షకులకు చాలామందికి తెలుసు మా ఇంట్లో పూజా గది ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. మా ఆవిడ సాహిత్య ఎంతో ప్రత్యేకంగా అలంకరిస్తుంది భక్తి శ్రద్ధలతో. ఎప్పుడైతే మనలో భక్తి శ్రద్ధలు అనేటివి ఉంటాయో అప్పుడు పూజా గదిని కావచ్చు, పూజని కావచ్చు, ఎంతో చక్కగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఎంతో ఇది చేస్తే కానీ మనం ఇంత చక్కగా పూజా గదిని అలంకరించుకోవడం కావచ్చు ఏదైనా. అదిగో ఎదురుగా మా ఇంటి దేవత ఎల్లమ్మ తల్లి రేణుకా ఎల్లమ్మ, పక్కనే బెజవాడ కనకదుర్గమ్మ, వరలక్ష్మీదేవి, భ్రమరాంబిక, మల్లికార్జున స్వామి, వెంకటేశ్వర స్వామి, రాఘవేంద్ర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, కార్తీక అందరూ సకల దేవతలు, ఒకరని కాదండి, సకల దేవతలు అందరూ కొలువై ఉంటారు. సకల దేవతల శుభాశీస్సులు మనందరికీ లభించాలన్న ఉద్దేశంతో ఈ ప్రత్యేక పూజ మేము చేస్తూ ఉంటామండి. ఎందుకంటే ప్రతిరోజు మనం పూజ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే పండగలు ప్రత్యేక దినాల్లో చేసే పూజని మరింత నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో చేయడం అనేది జరుగుతుంది. అందుకని మనం ఇంట్లో స్వయంగా వండి వడ్డించినట్టుగా అమ్మవార్లకు అయ్యవార్లకు మనం ఎందుకంటే ప్రసాదాల్లాగా మనం ఏవైతే ఇంట్లో చేసింటామో అవన్నీ సమర్పించి ఆ రకంగా పూజ చేస్తే మనకు మంచి జరుగుతుంది, దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, మీ ఇళ్లల్లో కూడా మీరు ప్రత్యేకమైనటువంటి పండగ దినాల్లో ఇలాంటి రోజుల్లో పూజలు చేయడం అనేది జరుగుతుంటుంది. అదిగో ఇక్కడ దుర్గమ్మ విగ్రహం మీరు గమనిస్తున్నారు కదా, పక్కనే ఎల్లమ్మ, దుర్గమ్మ, సకల దేవతలు కొలువై ఉంటారు. అందరి దేవతల యొక్క ఆశీస్సులు లభించాలన్నదే మా యొక్క ఉద్దేశం. మీరు గమనిస్తున్నారు కదా, మా పూజ ప్రత్యేకంగా చేస్తాము. మా పూజా గది కూడా ప్రత్యేకంగా అలంకరించడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఒక ఇంట్లో పూజలు అనేటివి నిర్విరామంగా జరుగుతూ ఉంటాయో ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది, సిరి సంపదలతో తులగుతూగుతుంది, ఎలాంటి జబ్బులకు కానీ ఎలాంటి వ్యాధులకు కానీ లోను కాకుండా ఉంటారు. చాలామంది ఈ దినము పితృదేవతలకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. నదీ జలాల్లో స్నానం చేయడం, సముద్ర స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, ప్రత్యేకమైన పూజలు చేయడం, ఇవన్నీ ఇవాళ ఈ మాఘ పౌర్ణమిని విశేషంగా పరిగణించి ప్రతి ఒక్కరూ చేస్తుంటారు. అందుకనే ఇప్పుడు ప్రయాగరాజులో మహాకుంభమేళా జరుగుతుంది. 144 ఏళ్ల తర్వాత వచ్చింది. ఇవాళ మరింతగా క్రిక్కిరిసి అక్కడ పవిత్ర స్నానం చేయడానికి ఎంతోమంది భక్తులు బయలుదేరారు. అక్కడ చాలామంది ఇది జరుగుతోంది. మరి అలాంటి ప్రత్యేకమైన ప్రశస్త్యమైన ఈ magha pournami రోజు శివకేశవులు, అమ్మవార్ల, సకల దేవతల యొక్క శుభాశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. మీరు ఏదైతే అనుకున్నారో మీ యొక్క అనుకున్న కార్యాలన్నీ నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూర్తవ్వాలి, మీ మనోవాంఛలన్నీ సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సకల దేవతల శుభాశీస్సులు అందిస్తున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు. om srimatre namaha.
Please watch, like, share and subscribe Sahitya TV.